బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయికి ఆషాఢ సారెను ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీనివాసులరెడ్డి ఆలయ మర్యాదలతో ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఆలయంలో ప్రదక్షిణలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ప్రత్యేక మండపంలో కొలువుదీరిన కామాక్షి తాయికి సారెను సమర్పించారు. అర్చకులు ఆమెకి ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా కామాక్షి తాయి ఆలయంలో ఆషాఢ మాసంలో సారెను సమర్పించే కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. వచ్చే సంవత్సరం ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేసేందుకు కృషి చేస్తామన్నారు. అమ్మవారికి సారెను సమర్పించడం సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. అమ్మవారి భక్తులు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కోవూరు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సమస్త జగద ఆధారాయ నమః. సర్వైశ్వర్యప్రదమాక్రాంత
లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం.
లక్ష్మీగణాదేవతాభ్యో నమో నమః. కర్పూరానంద ఉత్తరణి మహాదేవాయ ధీమహి రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే.
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం
అది నీకు ఫీడ్గా కదా, ఇది దేవస్థానం, ఓకేనా?
చంద్రకోటిబాయి నమః. చిద్రూపాయ యజ్ఞవాటికసుత కామాక్షిదాయ కుంభ పాదుకాం పూజయామి నమః. నమస్తే నమస్తే. ఏకదా బ్రహ్మణోపారతే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి కామాక్షిదాయ కాత్యాయనాయ విద్మహే పాపం దూర్వాదుర్వ ప్రణాశనే కాండాత్ కాండాత్ పరోంతే పరుష పరుష పరి.
అన్నా, అన్నా, బాబా, ఇచ్చిన తర్వాత.
దీర్ఘమాయుః సుమంగళీర్యమధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యత్వాయ దీర్ఘమాయుః సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యత్వాయ అందరికి చెప్పమ్మా.
పరే ఏవానో దూర్వే ప్రథమ సహస్రేణ శతేన యా శతేన ప్రథమో సహస్రేణ విరోహసి తస్యాక్షరాపరమేభ్యో మన్న కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. సహస్రపరమా దానవ్యత్సదత్సి సాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సౌభగమాయ దశ్వ. శివానీనామ్యాः నిరుద్ధ భార్గవ నామధేయస్య కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్య మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి కామాక్షీదాయ దేవ్యై నమో నమః. ఆనందగతి శబ్దేకపదే ద్విపదే రాజపదే అష్టాపదే నాపదే భోపదే దాస్వాక్షరా పరమేభ్యో మన్మన కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్.
స్వామి స్వామి ఆగు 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 స్వామి, పోదురు ఒక సెకండ్ ఆగు స్వామి. అటు తీసుకుంటా ఉన్నాను మేడం, మాల కూడా ఇచ్చేయండి.
నమో నమో భవతి జాయమానోऽह्నాం కామాక్షి మల్లికార్జున స్వామి పరిపూర్ణ కరుణాకటాక్ష ప్రసాద ఫల సిద్ధిరస్తు. మనస్సంకల్పిత ప్రసాద ఫల సిద్ధిరస్తు.
నమస్కారం. ముందుగా మొట్టమొదటిగా ఇక్కడ అమ్మవారికి జొన్నవాడ కామాక్షమ్మ అమ్మవారికి ఆషాఢ మాస సారి ఈ సంవత్సరం నుంచే ఎండోమెంట్ మినిస్టర్ గారు రామనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో అదేవిధంగా కొత్తగా ఇక్కడ మొదలు పెట్టాము. ఈ కార్యక్రమం ఈ సంవత్సరం మొదట ఆషాఢ మాసం మొదట్లోనే మొదలు పెట్టాలనుకున్నాం, కానీ మీకు అందరికీ తెలుసు కొన్ని అవాంతమైన సంఘటనల వల్ల ఇవన్నీ చూసుకునే లోపల లేట్ అయింది. ఆఖరా 3 రోజులన్నా చేసి వచ్చే సంవత్సరం నుంచి ఆషాఢ మాసం మొత్తం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులకి అందరికీ మేము మెసేజ్ పంపించి ఈ ఆషాఢ మాసం సారే ఇప్పుడు జొన్నవాడలో కనకదుర్గమ్మ దగ్గర చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. అదే విధంగా ఇక్కడ మనం ప్రవేశపెట్టబోతున్నాం అమ్మవారికి ఇలవేలు పైన కామాక్షమ్మ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని ఆషాఢ మాసంలో సార మొదలు పెట్టాము. సో ఇది తప్పకుండా మేము వచ్చే సంవత్సరం నుంచి కంటిన్యూ చేస్తాం. ఆషాఢ మాసం అంతా ఉంటుంది. భక్తులకు అందరికీ ముందుగానే దీని గురించి తెలుపబోతున్నాం. ఈ రోజు ఇది రెండో రోజు, నిన్ననే మొదలు పెట్టాము రెండో రోజు. కాబట్టి నేను కూడా వచ్చి మహిళలు అందరం కలిసి ఆషాఢ మాస సార అమ్మవారికి సమర్పించుకున్నాము. అమ్మవారి దీవెనలు అనుగ్రహం తీసుకున్నాము.